శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వివాహ సమయములో ఇంటికి ముందు పెళ్లి పందిరి ఎందుకు వేస్తారు అనేటువంటిది ప్రశ్న. ఇంటికి ముందు పెళ్లి పందిరి అనేటువంటిది శుభసూచకం. ఎప్పుడు కూడా పందిరి, పెళ్లి పందిరి అంటే మామూలుగా పెళ్లి కొడుకును చేసేటువంటి రోజు కంటే ముందు రోజే పందిరి వేస్తారు. పెళ్లి కొడుకును చేసినటువంటి రోజు ఆ పందిరికి ఈశాన్యము వైపు ఉండేటువంటి పందిరి గుంజకు పందిరి పూజ అని చేయిస్తారు. దానికి ఒక ప్రథమ కంకణము అనేటువంటిది కట్టి ఈశాన్యము వైపు భాగాన ఉండే నాలుగు వైపులా కర్రలు పాతి కదా చేస్తారు, పందిరి వేస్తారు. ఆ పందిరి వేయటము అనేటువంటిది కూడా కొబ్బరి మట్టలతోనూ తడకలతోనూ సాంప్రదాయబద్ధంగా వేస్తారు. ఏదో షామియానా వేసుకోవటము చేయటము పెళ్లి పందిరి అనేది షామియానా అనేది సాంప్రదాయము కాదు. నాలుగు కర్రలు పాతి నాలుగు వైపులా అనుకూలముగా చూసుకొని పైన తడకలు వెదురు బొంగులతో తయారైనటువంటి తడకలు వేసి ఓ పందిరి వేసి వేయడం అనేటువంటిది సాంప్రదాయము. దానికి మామిడాకులు కట్టటము, అరటి పిలకలు, అరటి కొబ్బరి మట్టలు కట్టటము ఇవన్నీ జరుగుతాయి పెళ్ళికి. కాబట్టి అది పెళ్లి పందిరి అని. పందిరి వేయటంలో ఏమిటి ఆంతర్యం అంటే అక్కడ ఆ పందిరి పూజ చేసిన తర్వాత నిజానికి ఇంటి ముందే పందిరి వేసేవాళ్ళు పూర్వమంతా కూడా. ఇప్పుడు కూడా అపార్ట్మెంటులో ఉంటే గనక ఏదో అపార్ట్మెంట్ ముందు వేస్తున్నారు, కానీ ఇంటికి ముందు కూడా వేసేవాళ్ళు. ఇంటి ముందు ఎందుకు వెయ్యాలి పందిరి అనేటువంటిది ఇది ఒక చిన్న ఇది ఉంది, తెలియజేస్తాను. పెళ్లి కొడుకును చేసేటువంటి రోజు మామూలుగా పుట్టమన్ను తీసుకురావటము, గంగను తీసుకురావటం అనేటువంటిది ఉంటుంది. గంగాజలం అని. పూర్వము పారేటువంటి నీళ్లు ఉండేటివి కాబట్టి ఆ పారేటువంటి నీళ్లలోనే చెరువులు, ఆ చెరువుల్లో నీళ్లే తాగేవాళ్ళము కాబట్టి మడితో ఆ నీళ్లు తీసుకొని మేళతాళాలతో పుట్టమన్ను తెచ్చి కులదేవత మంటపదేవత అనేటువంటివి పందిరి కింద కూర్చొని చేసేటువంటి వాళ్ళు ఇంటి గడప గడప బయట పందిరి వేసి ఆ పందిరి కింద కూర్చొని కులదేవత, ఆ మండపము యొక్క మంటప దేవత అనేటువంటిది ఆవాహన చేసి చేసేటువంటి వాళ్ళు పూర్వం. ఇప్పుడు కూడా కులదేవతను ఆరాధిస్తున్నారు, మనం ఆరాధించకుండా ఏమీ కాదు. కాబట్టి కలశాలు తీసుకొని ముత్తైదువులు ఇంటి వాళ్ళు బయటికి వచ్చి బయట కులదేవత మండపదేవత పూజ చేసుకొని ఇంట్లోకి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఎందుకు కులదేవత మండపదేవత అంటే మనము ఏ శుభకార్యము తలపెట్టినా ముంద ముందు కులదేవుణ్ణి అనుకోవడము, ఆ మండపదేవుణ్ణి అనుకోవడం అనేటువంటిది సాంప్రదాయము. అలా చేసుకుంటే మనకు ముందు ఎటువంటి అడ్డంకులు రావుగాక రావు. అందుకని ఆ పందిరి వేసి పందిరి కింద మామూలుగా కులదేవత మంటపదేవత పూజ చేసుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ పదహారు రోజుల పండగ అని వస్తుంది వివాహమైన తర్వాత. ముందు ఒకడుగా అక్కడ కంకణము కట్టి చేస్తాడు పిల్లవాడు. అమ్మాయితో పాటి పదహారు రోజుల పండుగ అనేటువంటిది భార్యను తీసుకుని వచ్చిన తర్వాత కొత్త పెళ్లి కూతురుతో సహా మళ్ళీ చేసి కాస్త చేసినటువంటి ఆ తీపిని పందిరి మీదికి వేసి నమస్కారము చేసుకుని ఈ పెళ్లి పందిరి అనేటువంటి దీంట్లో మేము అడుగుపెట్టి లోపలికి రావటం. కులదేవత మండపదేవత ఎలా అయితే పూజ చేసుకొని లోపలికి వస్తుందో అలా అమ్మాయితో సహా లోపలికి గడపలోకి అడుగుపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ శుభతతంగము కోసమే ఇంటి ముందు పెళ్లి పందిరి అనేటువంటిది లక్షణకరమైనటువంటిదిగా భావించి వేసేటువంటి వాళ్ళు పెద్దలు అని తెలియజేస్తూ జయోస్తు.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, dharma sandehalu ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.